Lalitha News కి స్వాగతం. మరో మహమ్మారి ముప్పు పొంచి ఉంది. W H O chief Tedros Adhanom W H O pandemic agreement పై జెనీవాలో నిర్వహించిన పదమూడవ పునఃప్రారంభ సమావేశాల్లో ఆ సంస్థ డైరెక్టర్ జనరల్ tedros adhanom Ghebreyesus ప్రారంభ ఉపన్యాసం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వల్ల ప్రపంచం ఎదుర్కొంటున్న పర్యవసనాలను గుర్తు చేశారు. ప్రపంచానికి మరో మహమ్మారి ముప్పు పొంచి ఉందని, అది అనివార్యమని వెల్లడించారు. టెడ్రోస్ మాట్లాడుతూ కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రపంచానికి కలిగించిన నష్టాన్ని గుర్తు చేశారు. పరిస్థితులు చక్కబడే వరకు మరో మహమ్మారి ఆగదని ఆయన అన్నారు. అది ఇరవై ఏళ్ల తర్వాత లేదా రేపే రావచ్చని చెప్పారు. కానీ ఖచ్చితంగా వస్తుందని, దానికి సిద్ధంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఇది సిద్ధాంతపరమైన ప్రమాదం కాదని, ఒక ఎపిడియమోలాజికల్ ఖచ్చితత్వమని ట్రెడోస్ అన్నారు. కోవిడ్ వల్ల చాలా మంది చనిపోయారని, అలాగే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కూడా భారీ నష్టం వాటిల్లిందని తెలిపారు.